కానీ ఏం చేశాడు ఈయన? ఏమ పింఛన్ పెంచుతా అన్నారు, అవి లేవు ఇవి లేవు, ఇల్లు ఇస్తా అన్నారు, ఇల్లు లేవు. ఏముందని కేసీఆర్ చేసిందే అవే నడుచుకుంటా పోతున్నారు. ఓ బస్సే కదా ఫ్రీ చేశాడు అని
కాదు,
అయ్యా, ఈ మీటింగ్లోకి
అంతే ఉంది.
ఫ్రీ గ్యాస్
వచ్చేది ఒకటే, రాంది ఒకటే. ఏం లాభం టెంట్ లేదు, టెంట్ లేదు, ఏం లేదు.
ఇప్పుడు ఈయన వచ్చిన వచ్చిన వేస్ట్.
ఆ వారంలో ఊరుకొని పిల్లలు పెట్టుకొని, పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఏడుస్తున్నారు, ఎట్లా ఊరుకోవాలి చెప్పు?
కేసీఆర్ మంచోడు. ఈ వానల ఒక్క నిమిషం ఏమన్నా ఉందా కూకో నీకు మీటింగ్?
కాదంటే ఇప్పుడు ఆ, ఏమంటారు, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత
కనీసం టెంట్ అన్న వేయాలి కదా అరేంజ్మెంట్.
రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఫ్రీ గ్యాస్ ఇస్తా అని చెప్పిండు, గ్యాస్
ఏది ఇయ్యలే,
లేకపోతే జగామలో పెట్టాలి,
వస్తుందా?
ఏది లేదు.
జగామలో పెట్టాలి మంచిగా.
నాలుగు వేలు పింఛన్ చేస్తా అన్నాడు, అవి లేవు.
రేకుల చెట్ల ఫంక్షన్ హాల్ లేదు, ఏం లేదు, ఉట్టిగానే పెట్టారు.
ఫస్ట్ కేసీఆర్ చేసిందే నడుస్తుంది.
వారంలో కూర్చొని పెట్టారు.
ఈయనేం చేశాడు? ఓ బస్సే ఫ్రీ చేశాడు అంతే, ఏం లేదు,
వాళ్ళ మాటలు మాట్లాడుతారు మహిళ మనుషులు. ఇగో మాట్లాడుతూ
కాదు, పిల్లలకు ఉద్యోగాలు కూడా ఎన్నో ఇస్తా అని చెప్పిండు.
ఏది లేదు. పిల్లలకు ఉద్యోగాలు లేదు, ఏం లేదు. పైసలు ఇస్తేనే మంచం ఎక్కుతున్నారు ఇవాళ గవర్నమెంట్.
మరి మూడు సంవత్సరాలు ఇంకా ఎట్లా పాలిస్తే బాగుంటది అంటారు? ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి?
ఏ ఏం చెప్పాలి రేవంత్ రెడ్డికి? ఆయన సంపాదించుకు సంపాదించుకుంటున్నాడు, పోతున్నాడు.
కరెక్టే.
ఏం చేశాడు? ఏం చేయలే రేవంత్ రెడ్డి.
ఏం చేసిండు మాకు? ప్రజాపాలన అని అప్లికేషన్ తీసుకుని రేషన్ రేషన్ కార్డు ఇస్తాము, పింఛన్ ఇస్తామన్నాడు.
పాప లంజోడుకు ఏం చేయాలి?
ఇప్పటిదాకా ఏమీ లేవు. సంవత్సరాలు గడుస్తున్నాయి. ఇన్ని సంవత్సరాలు ఏం చేసిండు మాకు?
ఆరు పథకాలు నాలుగు వందల ఇరవై హామీలు అని
వేస్ట్.
ఏం ఆరు పథకాలు ఏం చేసిండు నాకు చెప్పు.
చెప్పిండు కదా.
ఆడోళ్ళకి బస్సు ఫ్రీ చేసిండు, మగవాళ్ళకి ఏం చేసినాడు?
ఖాళీ పేరుకే ఉన్నాడు,
పింఛన్ ఇచ్చిండా? రేషన్ కార్డు ఇచ్చిండా? పింఛన్ ఇచ్చిండా? ఏమి ఇచ్చిండు? రోడ్డు క్లీన్ లేవు, ఏడు వాడతాడు చెత్త కుండీలు,
చేస్తున్నాడు, ఇంతవరకు ఏం లేదు, ఏం చేయలేడు ఆయన.
నీళ్ళు కరెంటు సరిగా ఉండదు, నీళ్ళు సరిగా రావు. కేసీఆర్ ఉన్నప్పుడు ఇష్టం వచ్చిన నీళ్లు మాకు క్లీన్గా ఉండేది. ఎప్పుడు పెట్రోల్ వ్యాన్లు తిరిగేది మాకు బస్సులో. ఇప్పుడు దొంగల భయం తాళం మీద ఒకటి మా ఇంట్లో మొన్న బంగారము అల్మారి ఒకటి ఎత్తుకపోయారు. ఏమని చెప్పుకోవాలి మేము? మీర్పేట పోలీసులు పట్టుకోరు, చెప్తే పట్టించుకోరు, చెప్తే చూస్తారు వెళ్ళిపోతారు అంతే. మూటలు అల్మారి నువ్వు నమ్ము నమ్మపో, అల్మారి పలగొట్టి మూటలు అన్నక్కని మొత్తం తీసి బియ్యం సంచిలో బియ్యం సంచిలో చేయి పెట్టి గెలికిర్రు. ఏమని చెప్పుకోవాలి మేము? ఏ నా కొడుకు పోలీసు వాడు పట్టించుకోడు.
బియ్యం, రేషన్ బియ్యం కూడా మంచిగా ఇస్తలేరు అసలు.
ఉమ్.
అన్ని లావు బియ్యము, ఆ, రాళ్ళు ఉన్నాయి, ఇసుకలు ఉన్నాయి, మొత్తము మట్టి పెట్టెలు ఉన్నాయి.
ముఖ్యమంత్రి ఉంటే ఎట్లా ఉండాలి? ఆర్డరు ఆర్డర్ చేయాలి, పోలీసు వాళ్ళకు వార్నింగ్ చేయాలి.
అస్సలు ఏం బాగాలేవు,
అంటే మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాము రేవంత్ రెడ్డి ప్రభుత్వ హయాంలో అంటున్నారు కదా, మరి మహిళలకు ఇస్తున్నారా ప్రాధాన్యత?
ఏం లేదు, ఏం ఇస్తలేరు, ఏ పథకం లేదు.
ఏ పథకం లేదమ్మా,
రెండు వేల ఐదు వందలు
బతుకమ్మ చీరలన్నా ఇచ్చాడు, ఈయన ఇచ్చాడా?
మరి ఇందిరమ్మ చీరలని ఇచ్చినా అని చెప్తున్నాడు కదా, ఇందిరమ్మ చీరలని ఇచ్చిన.
ఒక్క చీర కూడా లేదు, ఏది లేదు, యా చీర లేదు, ఖాళీ ఒట్టి.
యాచీరలు లేవు, అందరు ఉట్టి మాటలే అన్ని. గాలికి నూట్ల.